Telangana ప్రజలకు శుభవార్త. ఇకపై డీలర్ వద్దే వాహనాల రిజిస్ట్రేషన్. వ్యక్తిగత వాహనాల వ్యక్తిగత వాహనాలు ఆర్టీఏ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేకుండానే రిజిస్ట్రేషన్. పదిహేను రోజుల్లో అందుబాటులోకి రానున్న కొత్త సాఫ్ట్వేర్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. కొత్తగా వ్యక్తిగత వాహనాలను కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఏ కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. గత ఏడాది డిసెంబర్ పంతొమ్మిదిన రవాణా శాఖ అధికారులతో జరిగిన సమావేశంలో సమావేశంలో డీలర్ల వద్దే వ్యక్తిగత వాహనాల రిజిస్ట్రేషన్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆదేశంతో యంత్రాంగం ఈ సంస్కరణలకు చేపట్టింది. రవాణా శాఖ కమిషనర్ ఇలంబర్తి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. డీలర్ల వద్దనే రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా అవసరమైన సాఫ్ట్వేర్ను పదిహేను రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చారు. గతంలో వాహనాలు కొనుగోలుకు కొనుగోలుదారులు తాత్కాలిక రిజిస్ట్రేషన్ డీలర్ వద్ద చేసుకునే చేసుకునేవారు. తర్వాత శాశ్వత రిజిస్ట్రేషన్కు ఆర్టీఏ ఆర్టీఏ కార్యాలయాలకు వెళ్లాల్సి వచ్చేది. కార్యాలయాల్లో ముడుపులు ఇస్తేనే పనులు జరుగుతూ జరుగుతున్నాయన్న విమర్శలు ఎక్కువ అవ్వడంతో వీటికి పరిష్కారంగా డీలర్ వద్దనే వ్యక్తిగతంగా వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. పలు రాష్ట్రాల్లో కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వాహన్ సారథి పోర్టల్ ద్వారానే షోరూంలోనే డీలర్ వద్ద రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. రాష్ట్రంలో కూడా ఈ పోర్టల్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి సుమారుగా ఆరు నెలల సమయం పట్టే అవకాశాలు ఉండడంతో వెంటనే నిబంధనలు అమలు చేయడానికి ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నారు అధికారులు. అయితే కొత్త వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం ఉంటాయి చూద్దాం. అధికృత డీలీ డీలర్ వద్ద శాశ్వత రిజిస్ట్రేషన్ కోసం వాహనదారుడు తన యొక్క వాహన ఇన్వాయిస్ ఫామ్ ట్వంటీ వన్, ఇది విక్రయ ధృవీకరణ పత్రం లాగా ఫామ్ ట్వంటీ వన్ ఉపయోగపడుతుంది. ఫామ్ ట్వంటీ టూ రోడ్ అనుకూలత పత్రం, ధృవీకరణ పత్రం, ఇన్సూరెన్స్, వాహన యజమాని యొక్క చిరునామా, వాహన యజమానికి ఒకటే వెహికల్ ఉందని ఒకటి అఫిడవిట్ ఇవ్వాల్సి ఉంటుంది, కొనుగోలుదారుని ఫోటో మరియు సంతకం, వాహనం యొక్క engine chassis number chassis ఫో నెంబర్ ఫోటోలు, అవసరం మేరకు రవాణా శాఖ నిర్దేశించిన పత్రాలు, ఇవి మాత్రమే అవసరం ఉంటాయి. దీంతో తా డీలర్ వద్దనే వ్యక్తిగత వాహనాలు రిజిస్ట్రేషన్ చే చే జరిగిపోతాయి అనేసి ఆర్టీఏ అధికారులు వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా ఎవరికైనా ప్రత్యేకమైన నెంబర్లు కావాలంటే మాత్రం స్లాట్ బుక్ చేసుకొని ఆ నెంబర్ బుక్ చేసుకొని ఆ నెంబర్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుందనేసి ఆర్టీఏ అధికారులు వెల్లడిస్తున్నారు. రిజిస్ట్రేషన్ తర్వాత ఆర్సీ స్పీడ్ పోస్ట్ ద్వారా కొనుగోలుదారుల చిరునామాకే పంపిస్తారు. అధికృత డీలర్ల వద్ద ఉన్న వాహనాలు కూడా వాహనాల నిల్వలపై కూడా వెహికల్ ఇన్స్పెక్టర్, రవాణా శాఖ కమిషనర్ ఎప్పుడైనా వాటిని తనిఖీ చేసే అధికారం ఆర్టీఏ అధికారులకు ఉంటుంది. ఈ కొత్త చట్టం తీసుకురావడం వల్ల వాహనదారులకు చాలా ఇబ్బందులు తప్పుతాయని తెలుస్తుంది. ఎందుకంటే ఆర్టీఏ కార్యాలయానికి వెళ్తే ముడుపులు ముట్టందే పని పని జరగదని ప్రజల్లో అభిప్రాయం ఉంది. దీన్ని నివారిస్తూ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి వాహనాల కొనుగోలు వాహనాలు డీలర్ దగ్గరనే వ్యక్తిగత వాహనాలు రిజిస్ట్రేషన్ అవుతుండడం ఇది వాహనదారులకు కొంత ఊరట లభిస్తాయని చెప్పుకోవచ్చు.